దేశానికి స్వాతంత్ర్యం సాధించి పెట్టి మూర్ఖుడు అయిన ఒక వ్యక్తి చేతిలో హత్య గావించబడి అమరుడు అయిన మహాత్మా గాంధీ వర్ధంతి సందర్భంగా వాట్సాప్లో, సోషల్ మీడియాలో నివాళులు అర్పించడంలో చూపిన ఉత్సాహంలో పది శాతం కూడా భౌతికంగా చూపకపోవడం విచారించదగ్గ విషయమని R C news chairman Vishnuvardhan Reddy అన్నారు. మెదక్ జిల్లాలోని నియోజకవర్గ కేంద్రము, డివిజన్ కేంద్రము అయిన నర్సాపూర్ పట్టణంలో గల గాంధీ విగ్రహానికి ఉదయం నుండి మధ్యాహ్నం మూడు గంటల పాటు ఏ ఒక్కరూ నివాళులు అర్పించకపోవడంతో తీవ్ర విచారం వ్యక్తం చేస్తూ స్వదేశీ ఉద్యమంలో భాగంగా గాంధీ చూపిన మార్గంలో పయనిస్తున్నామని చెప్పకనే చెప్పేందుకు ఖద్దరు మాత్రం ధరిస్తూ మైకులు చేతబడితే ప్రజల సేవ కొరకే తమ జన్మలు ఎత్తామని ఉపన్యాసాలు దంచే రాజకీయ నాయకులు గాంధీ జయంతి వర్ధంతిలకు కనీసం పది నిమిషాల సమయం కేటాయించకపోవడంలోనే వారికి గల దేశభక్తికి, చిత్తశుద్ధికి అర్థం చేసుకోవచ్చని అన్నారు. రాజకీయాలలో ప్రజాసేవలో కొనసాగాలి అనుకునేవారు గాంధీజీ దేశానికి అందించిన సేవలు గుర్తించి ఉండాలని, జయంతి వర్ధంతిలలో నివాళులు తప్పక అర్పించే విధంగా ఉండాలని, అలాంటి వారి రాజకీయాలకు గాని ప్రజాసేవకు గాని అర్హులు కాగలరు అని ఆయన ఈ సందర్భంగా అన్నారు.
హలో నమస్కారం అండి, నేను మీ Vishnuvardhan Reddy, R C news channel. మనం ఉన్నాం ఈరోజు మెదక్ జిల్లా నర్సాపూర్లో. ఆ విషయంలోకి వచ్చినట్టయితే ఈరోజు ముప్పై థర్టీ జనవరి గాంధీజీ వర్ధంతి. ఈ వర్ధంతి సందర్భంగా ప్రతి సంవత్సరము గాంధీజీ జయంతికి, వర్ధంతికి, తర్వాత పంద్రా ఆగస్టుకు, ఛబ్బీస్ జనవరికి ఇక్కడ ఏదైతే విగ్రహం ఈ పట్టణం డివిజన్ కేంద్రము, నియోజకవర్గ కేంద్రమైనటువంటి నర్సాపూర్లో ఉన్నటువంటి ఈ గాంధీ విగ్రహంకు నాలుగు సార్లు, తర్వాత సందర్భం అవసరం బట్టి వేరే వేరే సందర్భాలలో కూడా వాటర్తో కడిగి చేసి, తర్వాత పూలమాలలు వేసి, కొబ్బరికాయలు కొట్టి నివాళులు అర్పించేవారు. కానీ ఈ సందర్భం ఈరోజు ఎలాంటి పరిస్థితి అంటే ఇప్పటి వరకు సమయం రెండు అవుతుంది, రెండు మూడు రెండున్నర కూడా అవుతుంది. ఇప్పటి వరకు ఎవరు కూడా పట్టించుకున్న పాపాన పోవడం లేదు. స్పీచ్లు ఇవ్వడం వరకు మాత్రం సరిపోతుంది, స్పీచ్లు కాదు. పొద్దుగాల లేవగానే నేను చూసినట్టయితే మనం ఎంతోమంది వాట్సాప్లో గాంధీజీకి నివాళులు అర్పించారు, వాట్సాప్లో ఫోటోలు పెట్టుకోవాలి, షేర్ చేయాలి, వాట్సాప్ వరకే ఈ దేశభక్తి అనేది. ఎవరైతే ఇప్పుడు గాంధీజీ గురించి గొప్ప గొప్ప మాటలు మాట్లాడుతున్నారో వాళ్ళది ఈరోజు మెదక్ జిల్లా నర్సాపూర్ నియోజకవర్గంలో ఏం పరిస్థితి ఉన్నాయంటే వాళ్ళకి ఎంత పూర్తిగా మాట్లాడే మాటలకు ఆ ఆచరణలో చూపుతున్నటువంటి చిత్తశుద్ధికి చాలా తేడా ఉన్నది అనేది ఈరోజు ప్రకటించబడిందని చెప్పి ఈ మనం చూడవచ్చు. టైం రెండు రెండున్నర అవుతుంటే కూడా ఇంతవరకు ఒక్కరు కూడా దిక్కు లేకపోతే ఏందన్నట్టు అసలు ఏం చేస్తున్నారు? అసలు గాంధీజీ గాంధీజీ ఆయన చేసిన త్యాగంను వీళ్ళకి అసలు ఎవరికైనా ఏమైనా అర్థమవుతుందా? ఏమైనా సోయిలు ఉన్నారా వీళ్ళందరూ? ఎందుకు అసలు ఆయన చర్ డబ్బులు లేక కాదు, ఒక దేశంలో ఉన్న బీద ప్రజలు వాళ్ళకు వస్త్రాలు సరిపడా కట్టు బట్ట బట్ట సరిపోడు బట్ట లేకుండా ఎంతోమంది ప్రజలు పేదరికంలో ఉన్నారని చెప్పేసి ఆయన కూడా తన వస్త్రాలు ధరించగలిగినటువంటి పరిస్థితి ఉన్నప్పటికీ కూడా ఆయన కూడా వీలైనంత కుదించుకొని ఒక గోషి ఒక చెల్ల వేసుకొని ఈ దేశం కోసం, దేశం స్వాతంత్రం కోసం తన జీవితం అంకితం చేసి అంత త్యాగం చేసిన తర్వాత కూడా తర్వాత హత్య గావించబడి ఆ అహింసా సిద్ధాంతం కారణంగా ఒక మంచి ఒక సిద్ధాంతంను దేశంను ప్రపంచంలోనే అగ్రగామిగా ఆలోచనలు కానీ పనులు కానీ నిలిపి స్వాతంత్రం సాధించి పెట్టి తర్వాత ప్రపంచ ఖ్యాతి దేశానికి కానీ తన దేశానికి అంత పూర్తి ఒక మంచి గౌరవం తీసుకొచ్చి తను కూడా గుర్తించబడి అసలు త్యాగమూర్తి, త్యాగశీలి, అటు నిరాడంబర జీవి అలాంటి వ్యక్తి తర్వాత హత్య గావించబడి ఎన్నో రకాలుగా దే ఈ దేశానికి ఆయన ఒక ఆదర్శమూర్తి. ఆయన ఈరోజు ఖద్దరు బట్టలు అయితే వేసుకొని మేము రాజకీయ నాయకులం, ప్రజాసేవ ప్రజాసేవ అని మేము చేస్తున్నది ప్రజాసేవ, ప్రజల సేవ కోసమే మేము జీవితం జన్ జన్మమెత్తినాం, మా జీవితం ధన్యం అయిపోతుంది, మేమే ప్రజాసేవకులం అని చెప్పేసి ఎవరైతే పెద్ద పెద్ద మాటలు మాట్లాడతారో వాళ్ళందరికీ కూడా ఇవాళ ఇక్కడ పరీక్ష. ఆ ఖద్దరు బట్టలు ఏదైతే ఖద్దరు అనేది గాంధీజీ స్టార్ట్ చేసిండో ఆ ఖద్దరును వేసుకొని వాళ్ళు చేస్తున్నటువంటి ఎంత నిర్లక్ష్యము, ఎంత అవమానం ఇది మహాత్మా గాంధీకి అనేది ఇంకా నేను చెప్పడం కంటే ఇక్కడ వేరే షాప్ల వాళ్ళు ఉన్నారు, వాళ్ళతో కూడా ఒక నిమిషం. ఇక్కడ ప్రతి సంవత్సరం జనవరి ముప్పైన ఏ అయితే ఏం జరిగేది, వాళ్ళు చూసింది ఏంది, ఈరోజు జరగకపోవడానికి కారణం ఏంది అనేది కూడా మనం తెలుసుకుందాం. ఒక నిమిషం. హలో బాబు నమస్తే, మీ పేరు? ఇటురండి, ఇట్రా, లేకపోతే ఇక్కడ రా చెప్పు, ఏం తప్పేం లేదు. మీ పేరు?
నా పేరు చంద్రమోహన్.
చంద్ర చంద్రమోహన్ గారు.
మోహన్.
ఈరోజు డేట్ ఎంత?
ముప్పై.
జనవరి ముప్పై. ఈరోజు ప్రాధాన్యత ఏంది మీకు తెలిసిన కాడికి యాదకుందా ఏమన్నా?
నాకైతే ఏం తెలియదు.
గాంధీ వర్ధంతి. గాంధీ వర్ధంతికి జనవరి ముప్పైకి ప్రతి సంవత్సరం ఇక్కడ ఏమైనా జరుగుతుండేనా?
గాంధీజీకి దా పూలదండలు వేస్తారు.
వేస్తుండ్రు కదా.
అవును.
ఈరోజు రెండు అవుతుంది, ఇప్పటి వరకు ఎవ్వరు లేరు ఇక్కడ.
అవును, ఈరోజు
కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ముఖ్యంగా ఇప్పుడు రాష్ట్రంలో అధికారంలో ఉంది కాంగ్రెస్ పార్టీ, వాళ్ళకు కూడా సోయలేదు. ఇక మా గాంధీజీ మావోడు మావోడు అని చెప్పుకొని తిరుగుతారు కొంతమంది, వాళ్ళకు సోయలేదు.
అవును.
తర్వాత ఇక గౌడ సంఘం వాళ్ళు వేస్తారు కానీ వాళ్ళ దాంట్లో ఒకళ్ళు చనిపోయారు. సరే, చనిపోయినప్పుడు కొంతమంది అక్కడ ఉన్న మరి ఒక నలుగురినన్నా వాళ్ళన్న పెట్టి అరే మనం రెగ్యులర్గా చేసే పని ఇది అదానికి అని చెప్పి వాళ్ళన్న జర ఎవరికన్నా నలుగురు చెప్పలేరు. ఇటు మున్సిపాలిటీ అటు వాళ్ళు చేయలేరు. ఇట్లా ఎవరు పట్టించుకోకపోతే రెండు గంటల దాకా ఆయన చేసిన త్యాగము, ఆయన ఒకవేళ పుట్టి ఉండకుంటే దేశానికి స్వాతంత్రం వచ్చేదా?
అన్
వాస్తవం.
సరే, సుభాష్ చంద్రబోసు అందరు చేసిర్రు, ఎవరితోనే అయింది. అల్లూరి సీతారామరాజు చేసిండు ఇక్కడ ఆంధ్ర ప్రాంతం అప్పుడు అదంతా. కానీ ఇది విచారించదగ్గ విషయమేనా కాదా?
అంతే, విచారించదగ్గ విషయమే.
అంతే. ఏమమ్మా ఇది ఏంది గాజుల షాపా? ఇక్కడ గాంధీ విగ్రహం వెనుకుంది, మెదక్ జిల్లా నర్సాపూర్లో. మీరు ఇక్కడ ఈ షాప్ ఎన్నేళ్ళ నుంచి ఉన్నది ఇది?
ట్వంటీ ఇయర్స్ కన్నా కరెక్ట్ ట్వంటీ ఇయర్స్.
ట్వంటీ ఇయర్స్ అందాజ ట్వంటీ ఇయర్స్ అవుతుంది, పదిహేను ఏళ్ళు అనుకుందాం. సరే, గాంధీ విగ్రహం వెనుకనే ఉన్నాం మీరు. అయితే జనవరి ఇవాళ ఎంత? జనవరి
థర్టీ.
జనవరి థర్టీ. అయితే ఈరోజు ప్రాధాన్యత ఏంది? మీ ఆయన లేడా?
లేదు సార్.
సరే, ఎక్కడ పోయిండమ్మా?
భోజనం.
సరే, ఈరోజు ప్రాధాన్యత ఏంది? మీరు కూడా ఎంతనో చదువుకుని ఉంటారు కదా. ఈరోజు ఇంపార్టెంట్ ప్రాధాన్యత ఏంది? జనవరి ముప్పైది గాంధీ వర్ధంతి, మహాత్మా గాంధీ వర్ధంతి. ఈరోజు ఇక్కడ ఏమైనా కార్యక్రమం జరుగుతుండేనా మీకు తెలిసిన కాడికి?
నేనైతే ఇప్పుడు చూడలేదు సార్. పొద్దున ఎగిరేసినట్టు జెండా కానీ గాంధీ విగ్రహం.
ఏం ఎగిరేయలేరు, జెండా కాదు. అక్కడ పూలదండలు వేసి ఉన్నాయి, అవి ఛబ్బీస్ జనవరికి వేసినవి ఉన్నాయి, అవి ఇరవై ఆరు జనవరికి వేసినవి ఉన్నాయి, అన్నీ మాడిపోయి ఉన్నాయి అవి. మరి ప్రతి సంవత్సరము జనవరి ముప్పైకి గాంధీజీ వర్ధంతి, ఆయన ఆయన హత్య గావించబడ్డ రోజు, ఆయన చనిపోయిన రోజు ఆయన వర్ధంతి అన్నట్టు. ఆ సందర్భంగా కూడా రాజకీయ నాయకులు, పార్టీలు వాళ్ళు వీళ్ళు వచ్చేసి జెండలే అది దండలు వేసేవారు. ఈ సంవత్సరం ఎవరు వేయలేరు, రెండు అవుతుంది, ఇంకెప్పుడు వేస్తారని చెప్పేసి. మరి ఈ రకంగా కొంచెం ఇంత వాళ్ళ లోపల ఒక ఆలోచన చైతన్యం తీసుకురావడానికి మా వంతు ఆర్సీ న్యూస్ తరఫున చేస్తున్నాం అన్నట్టు. సరే, మంచిది, మీకేం తెలియదు. ఇక్కడనే గాంధీ స్టార్టా? ఏం ప్రాబ్లం లేదు. ఇక్కడనే గాంధీ విగ్రహం దగ్గర లా లాండ్రీ షాప్ అంటే ఐరన్ షాప్ ఉంది. ఈయన పేరు దుర్గయ్య. అయితే దుర్గయ్య గారు, ఈరోజు ఏం తారీఖు? జన్ జనవరి ముప్పై తారీఖు.
ఇలా ముప్పై తారీఖు.
ప్రతి సంవత్సరం జనవరి ముప్పై తారీఖు నాడు ఇక్కడ ఏం జరుగుతుండే?
గాంధీ విగ్రహానికి పూలమాలలు ఏదో వేస్తారు.
నీకు తెలిసిన కాడికి ఓలోలు వస్తుండ్రి.
ఇక వత్తురు, ఆ పాటలు ఈ పాటలు వత్తురు. ఇవాళ ఎవరు రాలేరు.
ఎంత అవుతుంది టైం? రెండున్నర
రెండున్నర
రెండున్నర అవుతుంది. ఇప్పటి వరకు రాకపోతే వీళ్ళు ఎప్పుడు వస్తారు?
ఇంకేమొస్తారు పటేల్?
తిని చేసి పండుకొని లేచి అప్పటికే ఎవరన్నా అంటే ఎవరైనా ఏమే గాంధీ విగ్రహం పూలమాల వేసిర్రా అని చెప్పి వాళ్ళని అడిగితే అప్పుడు ఏమన్నా జరంతా పొడిచినట్టు అయిన వస్తే వస్తారు.
ఎవరు ఎవరు రాలేరు, ఎవరు రాలేరు.
అదే అదే ఏ లే, నువ్వు నీ దగ్గరికి కాదు కానీ తప్పేం లేదు, నువ్వు ఉన్న విషయం చెప్పినావు అంతే అంతే.
రాంది నేనేం చెప్పాలి? నేను ఉన్న విషయం చెప్తున్నా. మరి ఎవరు రాలేరు,
కానీ ఇది పరిస్థితి ఇప్పుడు మెదక్ జిల్లా నర్సాపూర్లో ఉన్నటువంటి. మళ్ళీ ఇంకోటి ఏంటంటే కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఎవరు వచ్చినా రాకున్నా కాంగ్రెస్ వాళ్ళు తప్పకుండా వస్తుంది.
ఎవరు రాలేరు.
తర్వాత ఇప్పుడు రాష్ట్రంలో అధికారంలో ఉన్నది అదే పార్టీ. మరి వాళ్ళు వాళ్ళ ఎక్కడో ఫోటోలు వాట్సాప్లో షేర్ చేయంగానే అయిపోయి, వాట్సాప్లో షేర్ చేయంగానే అయిపోయా గాంధీ వర్ధంతి అందులోనే ఫోటోలు, ఫోటోలోనే దండలు వేసినట్టు, ఫోటోలోనే కొబ్బరికాయ కొట్టినట్టు, ఫోటోలోనే మొత్తము వాళ్ళ నివాళులు అర్పించేసినట్టు. అసలు వాట్సాప్ ఒకటే, వాట్సాప్ ఉంటే వీళ్ళు పొద్దున ఈ మనుషులంతా ఏం చేస్తున్నారో నాకు అర్థమైతే లేదు. వీళ్ళు మాట్లాడేది ఏంది, చేస్తున్నది ఏంది? ఖద్దరు వేసుకునేటోళ్లకు నేను పన్నెండు మాటలు వద్దు, ఒకటే మాట చెప్పదలుచుకున్నాం. ఖద్దరు వేసుకునేటోళ్లకు ఆ అర్హత ఉన్నదా? ఉన్నట్టుంటే తప్పకుండా గాంధీజీ జయంతి కాళ్ళు కడిగి నెత్తి మీద చల్లుకోవాలని ఖద్దరు వేసుకుంటే ఎవరైనా సరే. లేదు మేము ఆ గాంధీజీ ఆయన ఆలోచన విధానము, ఆయన పని విధానం మాకు నచ్చలేదు, మాకు ఆయనకు నివాళులు అర్పించడానికి జ జయంతిలా వర్ధంతిలా అక్టోబర్ రెండు జనవరి ముప్పై తారీఖులలో మాకు, తర్వాత ఛబ్బీస్ జనవరి పంద్రా ఆగస్టులలో మాకు నివాళులు అర్పించడానికి మాకు సమయం లేదు, మాకు అంత ఇంట్రెస్ట్ లేదు అనుకునేటోళ్ళు ఎవరైతే రాజకీయ నాయకులు మేము ప్రజాసేవ కోసం పుట్టినామంటారో చేయండి, కానీ మీరు ఖద్దరేయొద్దు. ఖద్దరేసే అర్హత ఎవరైనా పొందిర్రని అంటే అది గాంధీ విగ్రహం గౌరవించిన వాళ్ళకే ఉంటుంది అనేది ఈ సందర్భంగా తెలుపుతూ, ఇక కనీసం ఇక మేమన్నా చిన్నగా మాకు తోచినట్టు నేను మొదలు ఎవరైనా పది మంది, ఇరవై మంది, వంద మంది ఎవరైనా వచ్చి కనీసం చేస్తారేమో వాళ్ళ న్యూస్ కవర్ చేద్దామని చెప్పేసి మేము పది గంటల నుంచి ఇక్కడ వెయిట్ చేస్తున్నాము. రెండు గంటల నాలుగు గంటలు అవుతుంది, ఇప్పుడు రెండు రెండున్నర అవుతుంది. నాలుగు నాలుగున్నర గంటలు వెయిట్ చేసిన తర్వాత కూడా ఒక్కరు కూడా ఇటు కన్నెత్తి చూసేటోళ్ళు లేరు. అయ్యా అయ్యా అలా గాంధీ వర్ధంతి ఉండే కదా, గతంలో ఎగిరేసినాం కదా, మరి ఈ సంవత్సరం కూడా మనం నలుగురం కాకపోతే ఇద్దరము, పది మంది కాకపోతే ఐదుగురము, ఇద్దరము, ఒకరము, ఎవరమన్నా చేద్దామని చెప్పేసి ఒక్కరు కూడా ముందుకు రాకపోవడం ఈరోజు నర్సాపూర్లో ఉన్నటువంటి ప్రజాసేవకులందరికీ సిగ్గుపడవలసిన విషయం. ఖద్దరంగి వేసుకున్నాం మేము అని చెప్పేసి రాజకీయం చేస్తున్నాం మేము అని చెప్పేసి ఈ సరే అది ఏదైనా కారణాలు, కానీ మళ్ళొకసారి మాత్రం ఇటువంటి పరిస్థితి రావద్దు, ఎట్టి పరిస్థితులలో రావద్దు అని చెప్పేసి రాకుండా చూసుకోవాల్సిన బాధ్యత బాధ్యులందరిపై ఉంటుంది అనేది ఈ సందర్భంగా తెలుపుతూ thank you. ఇది నీ ఇట్లుందండి పరిస్థితి మెదక్ జిల్లా నర్సాపూర్లో. ఇక సరే ఇప్పుడు ఈ రాజకీయ నాయకులు వాళ్ళ వాళ్ళ పరిస్థితులు ఏమున్నాయో ఏం లేవో, ఇటువంటి పరిస్థితి మళ్ళీ ఎప్పుడు ఎక్కడ రావద్దని చెప్పేసి కోరుకుంటూ ఈరోజు మరి మీరు ఇంత చెప్తున్నారు కదా, మీరేమైనా కార్యక్రమం తీసుకోవచ్చు కదా, చిన్నగానో పెద్దగానో మీతో అయినంత అని చెప్పి మీరు ప్రేక్షకులు వీక్షకులు అనే అవకాశం మీకు ఇవ్వకుండా మేమే మేము ఒకళ్ళమే వచ్చినాం ఇద్దరమే వచ్చినాం అనేది సంబంధం లేకుండా మనమే చిన్న కార్యక్రమం తీసుకుంటున్నాం. తర్వాత ప్రతి ఒక్కరు కూడా గాంధీ విగ్రహంకు ఎవరైతే సరే విన్నారు కదండి మన షాప్ల వారు లేకపోతే ఇక్కడ స్థానికుల అభిప్రాయాలు. అదే గాంధీ విగ్రహానికి ఇక మరి మీరు మనమే చిన్న ఒక కార్యక్రమం లెక్క ఏదైతే నివాళులు ఈ వర్ధంతి సందర్భంగా నివాళులు అర్పించే కార్యక్రమం మనమే తీసుకుంటున్నాం. కానీ భవిష్యత్తులో ప్ర తప్పకుండా రాజకీయం చేస్తున్న వాళ్ళు, రాజకీయ రంగంలో ఉన్నవాళ్ళు, ప్రజా సేవలో ఉన్నవారు ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా తప్పకుండా గాంధీ విగ్రహంను గౌరవించాలి. పంద్రాగస్టు, ఛబ్బీస్ జనవరి జయంతి వర్ధంతి, అక్టోబర్ రెండు, జనవరి ముప్పై, ఈ నాలుగు సార్లు తప్పకుండా ఆయనను గౌరవించే వాళ్ళే రాజకీయంలో ఉండాలి, కొనసాగాలి. వాళ్ళకు మాత్రమే రాజకీయంలో ఉండే కొనసాగే అర్హత ఉంటుంది అనేది ఈ సందర్భంగా మేము తెలియజేస్తూ మేము మాకు తోచిన కార్యక్రమం మేము తీసుకోబోతున్నాం.